నమస్తే, V Star V YouTube channel కి స్వాగతం. మనం ఈ రోజు ఈ ఆలయం కూడా దాదాపుగా ఒక వెయ్యి ఒక వంద ఇరవై నాలుగు సంవత్సరాల అతి పురాతనమైన శ్రీ శ్రీ లలితాంబ అమ్మవారి ఆలయంకి అయితే వచ్చేసాము. మరి ఇక్కడ ఈ రోజు మరి సందర్భంగా అన్న ప్రసాదము అలాగే పల్లకి సేవ జరుగుతుంది.
గురు పౌర్ణమి.
ఇక్కడ చాలా మంది కూడా భక్తులు ఎలాంటి సమస్యతో వచ్చినా, ఎలాంటి కోరికతో వచ్చినా తప్పకుండా అమ్మవారు తీర్చే దైవంగా ఇక్కడ అమ్మవారు ఇక్కడ వెలిసారు. మరి ఇక్కడ ఈ ఆలయంలో చూడవచ్చు, శ్రీకృష్ణుని చూడవచ్చు, అలాగే శ్రీ లలితాంబ అమ్మవారిని చూడవచ్చు, మహాదేవుని కూడా చూడవచ్చు, అలాగే శ్రీ దత్తాత్రేయ స్వామి వారిని కూడా మనము చూడవచ్చు. మరి ఇక్కడ అన్నప్రసాదం జరుగుతుంది కదా, మరి చూద్దామా?
नमस्ते, उप्पुगुड़ा ललिताबाग में हमारा प्राचीन मंदिर है और यहाँ पर हमारे पुरखों के बहुत पुराने समाधियाँ हैं जो कि हजार साल से भी ज़्यादा पुराने हैं। और हर साल गुरु पूनम, नवरात्रि, कृष्ण जन्मोत्सव, हमेशा यहाँ पर बहुत बड़ा महोत्सव होता है। अन्न हर हर गुरु पूर्णिमा के दिन यहाँ पर अन्नदान होता है। ये इनका नाम राजा राजगुरु नरसिंह दीक्षित महाराज है। ये इनका नाम है राजा राजगुरु श्रीनिवास दीक्षित महाराज। आप ये देख रहे हैं, ये इनका नाम है राजा राजगुरु सीताराम दीक्षित।
లలితాంబ దేవి నమ. జై గురుదత్త. ఇక్కడ లలితాబాగులో కనీసం అన్న ఒక నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉంది ఈ అమ్మవారి దేవాలయానికి. అందులో దత్తాత్రేయ స్వామిని నిలిపి కూడా దాదాపు పది పదిహేను సంవత్సరాలు వస్తుంది. ఇక్కడ సంవత్సరము ప్రతి పౌర్ణమికి దాదాపు మూడు నుంచి ఒక ఐదు వందల మందికి పెంచే ఇంకెక్కువ వస్తూనే ఉంటారు. ప్రతి సంవత్సరంలో ప్రతి పౌర్ణమికి ఇక్కడ అన్నదానం మహా జరుగుతుంది. ఇక్కడ పంతులు గారు, అలాగే మన పవన్ మహారాజ్, దిలీప్ మహారాజ్, అలాగే వాళ్ళ సుపుత్రులు రవి మహారాజ్ ఇక్కడ ఈ యొక్క దేవి దేవాలయంలో చాలా మంచిగా అన్నదాన కార్యక్రమం జరుపుతున్నారు. కాబట్టి ఈ యొక్క ఇక్కడికి విచ్చేస్తున్న ప్రజలందరికీ చాలా ధన్యవాదాలు. ఇంకెక్కువ సంఖ్యలో రావాలని కూడా పంతులు ఇక్కడ చెప్తా ఉంటారు. మేము కూడా ఇక్కడ ప్రతి సంవత్సరం పౌర్ణమికి ఇక్కడ వచ్చి అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటాం. జై మాతాజీ.
నమస్తే అండి, మేము లలితాబాగ్లో అన్న ప్రసాదానికి గుడికి వస్తూనే ఉంటాం, అప్పుడప్పుడు వస్తూనే ఉంటాం, ఆలయంకి వస్తున్నాం.
నా పేరు లావణ్య. ఈ లలితమ్మ గుడి మాకు పురాతనమ్మ గుడి అండి. ఇది ప్రతి పౌర్ణమికి వస్తాము. ఇక్కడ అన్నదానం మంచిగా అవుతుంది. చాలా మహిమగల అమ్మవారు, మాకు చాలా మంచిగా అనిపిస్తది. ప్రతి పౌర్ణమికి వస్తాం. చాలా పల్లకి సేవ అలాంటివి చాలా మంచిగా జరుగుతాయి. మేము ప్రతి ఒక్క దాంట్లో పాల్గొంటాం, మాకు మంచిగా అనిపిస్తది. జై లలితమ్మ వారు, జై లలితాంబ, జై లలితాంబ.
పున్నమి సందర్భంగా మేము ఆలయానికి వచ్చాము. ఇక్కడ చాలా పున్నం పున్నంకి మంచిగా అవుతది, మంచిగా జరుగుతది. పంతులు చాలా శ్రద్ధగా చేస్తారు, మంచిగా ఉంటది. కోరిన కోరికలు తీరుతాయి.
ఓం గంగణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. భక్తులకు మనవి, మన యొక్క పాత బస్తీలో శ్రీ లలితాంబ దేవాలయం ఉన్నది, చాలా ప్రాచీనమైనది. ప్రతి సంవత్సరము గురు పూర్ణిమ సందర్భంగా గురువుల యొక్క పూజలు, అదేవిధంగా అమ్మవారి యొక్క అలంకరణము, అభిషేకము, శ్రీ దత్తాత్రేయ స్వామి యొక్క అభిషేకము, అలంకారం జరుగుతుంది. అలాగే ప్రతి పౌర్ణిమకు సందర్భంగా అన్నదాన మహాప్రసాదం ఉంటుంది. కావున ఈ భక్తులు ప్రతి పౌర్ణిమ ప్రసాదానికి చుట్టుముట్టున్న వాళ్ళు భక్తులు వచ్చేసి అమ్మవారి యొక్క కృప మరియు ఆశీస్సులు, అదేవిధంగా అమ్మవారి యొక్క ప్రసాదము. ఈ విశేషం ఏమనగా అంటే ప్రసాదం తీసుకున్న వాళ్ళకు ఆరోగ్యం అనేది మంచిగా ఉంటుందని ఒక వాళ్ళకు నమ్మకము. ఈ నమ్మకం ఇలాగే ఉంటుందని కావున ప్రతి ఒక్క భక్తులు ఈ పా మన అమ్మవారి యొక్క ప్రాంగణానికి వచ్చేసి అమ్మవారి యొక్క కృప పాత్రల్సిందిగా మన.
सब लोगों को नमस्ते। उपगुड़ा ललिताबाग मंदिर में बहुत बड़ा महोत्सव होता है गुरु पूर्णिमा के दिन। पालकी यात्रा और अन्नदान बहुत बड़ा होता है। विशेष भक्त भी आते हैं दूर दूर से।
साईनाथ महाराज की बोल समर्थ सद्गुरु साईनाथ महाराज की। बोलो साईनाथ महाराज की। बोलो साईनाथ महाराज की।
ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో.
दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा दत्तगुरूंचे नाम स्मरा परमेश्वर हा जगी खरा। दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा दत्तगुरूंचे नाम स्मरा परमेश्वर हा जगी खरा।